సంస్కృత సుభాషితం అనువాద పద్యం ముప్పై ఆరు. సేకరణ, పద్యరచన సహజకవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. యదాంబసి ప్రసాన్నేతు రూపం పశ్యతి చక్షుషా తద్వత్ ప్రసన్నేంద్రియవాన్ జ్ఞేయం జ్ఞానేన పశ్యతి. భావం: నిర్మలంగా ఉన్న నీటిలో ఎలా ఒకరు తన రూపాన్ని చూడటం సాధ్యమో అలాగే ఇంద్రియ నిగ్రహముతో ప్రసన్నంగా ఉన్న వ్యక్తి జ్ఞాననేత్రంతో జ్ఞానాన్ని దర్శించగలడు. నిర్మలంబుగనున్నట్టి నీటి యందు చక్కగా తన రూపును చూడ సాధ్యపడును. అటులే ఇంద్రియాల నిగ్రహమలరు వ్యక్తి జ్ఞాననేత్రముతో జేయు జ్ఞాన వీక్ష, జ్ఞాననేత్రముతో జేయు జ్ఞాన వీక్ష.